అమెరికా తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల ఈరోజు భారత్ చైనా ఒక్కటవ్వడం, నరేంద్ర మోదీ గారు ఈరోజు 7 సంవత్సరాల తర్వాత చైనా వెళ్ళి పర్యటించడం అంతా కూడా ఆసక్తికరంగా ఉంది. అటు చైనా కూడా చాలా ఆసక్తిని ప్రదర్శిస్తుంది. పైగా ఆయన జపాన్ నుంచి నేరుగా చైనా వెళ్ళడం జరిగింది. ఈరోజు నిన్న జపాన్లో పర్యటించారు, 13 ఒప్పందాలు కూడా చేసుకున్నారు. అనేక విధాలుగా అది సక్సెస్ అయ్యింది. అక్కడి నుంచి నేరుగా చైనా తియాంజిన్ అయితే వెళ్ళారు. ఇక్కడ సోషల్ మీడియా చాలా వరకు ఆసక్తిని ప్రదర్శించింది. నరేంద్ర మోదీ గారు ట్రంప్ లాంటి వ్యక్తిని ఎదుర్కోవడం, 4 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం అనేది నిజంగా ఒక ధైర్యానికి ప్రతీక అని కొనియాడినటువంటి అదే సోషల్ మీడియా మరికొంతమంది వ్యక్తులు కూడా దీన్ని ఒక అనుమానంగా కూడా చూస్తున్నారు. భారత్ని ఎంతవరకు నమ్మొచ్చు, నిజంగా భారత్కి చైనాతో స్నేహం చేయడం ఇష్టమేనా? ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధంలో తమపై దండయాత్రకి దిగినటువంటి జపాన్ని ఓడించినందుకు ఈ సెప్టెంబర్ 3వ తారీఖున విక్టరీ డే చేసుకుంటుంది చైనా. దానికి ఇప్పుడు ఈ ఎస్సీఓకి వెళ్ళినటువంటి ప్రతినిధులందరూ కూడా హాజరవుతున్నారు. కానీ నరేంద్ర మోదీ గారు మాత్రం హాజరవడం లేదు. దీనికి అంతర్జాతీయ వ్యూహాత్మకంగా వ్యవహరించినటువంటి దేశాలు హాజరవ్వవు. ఈ రెండో ప్రపంచ యుద్ధం కూడా అనేక దేశాలతో ముడిపడి ఉన్నాయి. ఇంతకుముందే జపాన్ ఒక విషయాన్ని చెప్పింది, ఇది జపాన్కి వ్యతిరేక సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఇలాంటి వేడుకలో పాల్గొవద్దని కొంతమంది నేతలకి చెప్పింది జపాన్. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారికి చెప్పడం, ఇప్పటికే జపాన్కి భారత్కి అనేక విధాలుగా ఒప్పందాలు జరగడం, ఇలాంటి విషయాల్లో పైగా రెండో ప్రపంచ యుద్ధంలో అనేక దేశాలు భాగస్వామ్యమై ఉన్నాయి కాబట్టి ఇందులో నరేంద్ర మోదీ అయితే భారత్ తరపున పాల్గొనడం లేదు. కాబట్టి ఇప్పుడు అక్కడ కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు మరికొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు, నిజంగా చైనాతో స్నేహం చేయడం అనేది ఇష్టమేనా లేదా భారత్కి అనేది కొంతమంది వెలుబుచ్చారు. కానీ ఆయన ధైర్యాన్ని మాత్రం కొనియాడింది ఆయన సోషల్ మీడియా మొత్తం కూడా. కానీ చైనాలో మాత్రం నరేంద్ర మోదీ రావడం ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటనగా అక్కడ సోషల్ మీడియా అయితే కొనియాడింది.